అరే మీ బావేట పోతాండు గారు.
బావా ఇటు రాలేవు, ఎటు పోతావు నువ్వు?
ఏ ఎట్లేదురా.
ఏమైంది బావ ముఖంతో మింగినట్టు పెడతానువుగా? ఏమైంది బావ ముఖంతో మింగినట్టు పెడతానువుగా?
ఏం మాట్లాడుతున్నావురా? నరాలు కట్ అయిపోయింది.
ఏ నన్ను వాళ్ళు మింగుతారా, నేనే ఇంకోని మింగతట్టున్నా.
నిన్ను మింగ అనే వాళ్ళ నోట్లో పట్టతట్లేవు కానీ.
ఎంతసేపు నిల్చుంటావు బావా? అసలే కుసురు కుసురు ఉండవు, కూసో.
ఏంద్రా మీ బావని ఇప్పుడే కూర్చుని పెడతావా రా?
అరే అట్లా అనకురా, మళ్ళీ ఫీల్ అవుతాడు.
ఏ సరేరా మరి కూర్చోమను.
కూసో బావ కూసో.
అరే ఒకటే సీటు వంది, ఇంకో సీటు వందలే జరుగుర్రా.
రెండు సీట్లు ఆడనే అనే బావ, లేకపోతే నువ్వు తీసి కింద పెట్టన్నా.
ఏ మంచిగానే కూర్చున్నారా?
చేతులు మరి గులగుల బాగా పెడతానేమైనా చేద్దామని మరి.
అయ్యో అన్న, నీకు చేతులు గులుగులు పెడతాను, నేనేమో గులుగులు పెడతాను అనుకున్నా, ఏమో గులుగులు పెడతాను అనుకున్నా.
ఏ ఆగురా నువ్వు. అన్న ఏం మాట్లాడతలేవేందే?
అరే ఏం కాలేరా.
మరి ఏం సప్పుడు ఎత్తలేవేందే?
అరే ఏం కాలేరా, పొద్దు పొద్దున.
Flashback.
సాయనా, ఓ సాయనా.
అబ్బా కొడుకా, ఈ పెద్ద కాడు పోడు వస్తాడుగా. అబ్బా కొడుకా, ఈడు చూస్తే కావాలంటాడు.
ఏంద్రా అరవింద్?
ఏం చేస్తానా అన్న?
కుక్కతో కంకరైందట్రా, సక్క చేద్దామని చూస్తానా. కుక్కతో కంకరైందట్రా, సక్క చేద్దామని చూస్తానా.
నా కుక్కతో చక్కగా అవుతుందా? నేను మాట్లాడతాను కానీ.
అరే మరి ఏందిరా చూసుకుంటూనే మాట్లాడతాను.
అబ్బా చింతవాళ్ళకాయలు ఒకటి ఇయ్యరాదే.
ఆ ఇత్తా పోషమ్మ కుప్ప చేస్తే మైసమ్మ మాయం చేసిందట. పోషమ్మ కుప్ప చేస్తే మైసమ్మ మాయం చేసిందట. లేదురా మొగుడా అంటే నువ్వు వచ్చి మిండని అడిగినట్టుంది.
నాకు ఇయ్యరాదే.
ఎవరురా నువ్వు, ఇంత టాలెంటెడ్?
నాకు ఇస్తానమేందే?
నాకు ఇవంటివి కారా?
అబ్బా అన్న, ఆ మాత్రం నేను ఎప్పుడైనా సహాయం చెయ్యనానే?
ఏ పోడా, అంత చేస్తాను పో.
నీకేమున్నాయి కాయలు, నువ్వే ఉంచుకో.
ఆ పోరానికి ఏమైంది? ఊరవసమ్మ గిట్లా పట్టినట్టుంది.
శివంటే శివంటే సాయాన్ని అడుగు తీయలేగా తాగుతాదని లగ్గం చేస్తావు.
End of flashback.
గంత ఘోరం అయిందానే?
అన్నా నీకెప్పుడు తిండిగోలనేనా?
రే నీకేం తెలుసురా, మా బావ బొత్త పదిహేనులో బొత్త లెక్క ఉంటుంది.
అరే గంత పెద్ద మాట అంటే ఏందిరా? అరే గంత పెద్ద ఉంటుందారా నాది? అరే గంత పెద్ద ఉంటుందారా నాది?
ఏంటిదే మరి అది?
అరే బొత్తరా బొత్త, అరే బొత్తరా బొత్త.
బొత్తనా? నేను ఏదో అనుకున్నా.
అరే మీరేంద్రా నన్ను కలిగి లోగలు పట్టవాళ్ళు?
నిన్ను తాగితే ఏమవుతుంది బావ, ముస తప్ప ముస తప్ప.
అరే సాయన్ అట్లా అనకంటే నాకు బాగా బాధ అనిపిస్తుందిరా.
మరి ఏం చేద్దాం అంటావు బావా?
అదే ఏం అర్థం అయితలేదురా నాకు. అరే శివ గిరాకు పోయేద్దాం పని, నీతో పని ఉన్నది.
అయ్యో ఎందుకే బావ, ఏం పని ఇక్కడ చెప్తే అవుతుంది?
ఏ నీకు తర్వాత చెప్తా తీరా.
మరి ఆయన సుతం తీసుకోకపోతే ఏమైంది?
ఏ అద్దురా, ఈడ చెప్తే బాగోదురా. అందరు నా గురించి ఏదో అనుకుంటారురా.
ఏ నేను రానంత తేడా తేడా చేస్తాను.
పోయేమో బావ కావతులే కావచ్చు, నువ్వు పోయిరా పోరి, నేనే ఉంటా.
ఏ చెల్లెం పోను రా.
నేనేమంటానా మీరేమంటారు? నేను కాయల కోయమంటానా?
ఏం కాయలే ఏం కాయలే?
వట్టకాయలు రా వట్టకాయలు, వట్టకాయలు రా వట్టకాయలు.
నీకున్నే రెండు కాయలు అవి తెంపుతా నీకెట్లనే? నీకున్నే రెండు కాయలు అవి తెంపుతా నీకెట్లనే?
అవునా, నాకు తెంపితే నీకు ఇట్లా నా పాప మాకు తలుగుద్ది. అవి ఇట్లకైతే మరి నేను రానే.
అందుకనే బావ శివుని ఒక్కనే రమ్మను.
ఏ ఆపుర్రా మీరు కాయలు అంటే ఏం కాయలు రా? చింతవాళ్ళ కాయలు రా అయ్యా.
ఓ చింతకాయలా?
ఆ.
సరే కానీ మీరు అత్తారా రారా? ఆడ దొరికితే ఇట్లా ఉరికేద్దాం ఉంటేనే రారి మరి.
ఆ ఉరుకుడు గురించి నువ్వే మాట్లాడాలి ఇక.
ఏ ఉరుకుతారా, అప్పుడు వేరు ఇప్పుడు వేరు. రోజు పొద్దుగాల ఉరుకుతానా నేను.
ఆ మా అన్న కాడ ఉరుకుతావు, నువ్వు ఉరుకుతావు, నేను చూస్తా.
ఏ ఏడుకోక కడుకో అంప.
ఏ ఎడుకో ఎందుకురా, మనం సాయన చెట్ల కాడికే పోవాలి.
ఆయన గెలిచిందనుకో గిట్ల గిట్ల అంటాడు, వచ్చిందనుకో గిట్ల గిట్ల అంటాడు.
మనం ఎన్ని చేయలేదు, దీనికే దొరుకుతామా?
ఏమో గాడి పోదాం పా తొందర.
పారా మరి పోదాం.
ఏమైందా అబ్బి, ఏటో బాధపడుకుంటూ పోతానుగా?
ఏం లేదు సార్, మా చేను కాడికి వస్తాను.
ఇప్పుడు ఎందుకే వచ్చినా అగడు?
ఏం లేదు సార్, మా చింతాలకు చెట్టు అన్ని బరికి చింతాలకి చెప్పు పెట్టినాడు బరికిరు
అయ్యో అబ్బి, మార్క్స్ వేసి ఎట్లున్నాయి, మాసి కూడా తెంపకపోయినావు. మన మాసిగా తెంపది ఇక్కడ నేను పోయి ఆడ వండనన్నా వంట.
సార్. అంత పొరాలందరూ లంగలు పాడాయి రూల్ పో ఉండిపోక నువ్వు అని ఉండిపో.
ఇక్కడ వంట ఇక.
ఈయనే ఉందిరా, ఇక పోదాం. వచ్చింది అదే.
ఆగు రాగు రాగు.
ఏమైందిరా, ఎందుకు ఆపినావు?
అవ్వ.
అబ్బర కొడుక, సాయి నేనే ఉన్నాడుగా.
తాగుదాం పట్టు బావా, పోయిరాక ఇక్కడ కూర్చున్నాం గారి.
అరే గిట్ల నొక్కిరేంద్రా?
ఆకలి అవుతుంది అయ్యా, టైం ఎంత అవుతుంది? మిట్ట మధ్యాహ్నం అవుతుంది ఇక. ఇప్పుడు వాడు వస్తాడు ఇక, నేను పోయి బుక్ తినాను అత్త.
అరే సాయన పోతాన్రా, ఓలాను ఒకరు ఇక్కడ కావాలి ఉండుర్రి.
సరే.
అరే నువ్వు ఉంటావారా మరి?
ఏ చల్, చెట్టు ఎక్కే నేనా నేను ఎందుకుంటా?
ఈడ వచ్చిన కానీ చెట్టు కాడ అది ఇక్కడనే ఉంచుదాం రా.
సరే సరే ఉంచుదాం. ఉంటారా?
ఉంటా.
సరే.
మరి నువ్వు ఇక్కడ ఉండు, కావాలండు, ఓలాని అత్తే మా దగ్గర కురికి. అరే పార్రా మనం పోదాం.
ఉంటా.
అరే కాయలు దొరికిన మంచిగా బుర్ర బుర్ర ఉన్నాయి గారా. అరే కాయలు దొరికిన మంచిగా బుర్ర బుర్ర ఉన్నాయి గారా.
అరే నువ్వే కాయలు తెంపుతానవు రా? అరే నువ్వే కాయలు తెంపుతానవు రా?
ఏ ఆవు బావా, పండు బుర్ర బుర్ర పడినాయి, తెంపుతావు.
అరే తెంపడానికి అవి ఏ కాయలు అనుకున్నావు రా? అది నా కాయలు రా, అది నా కాయలు రా.
ఊరిని అవ్వ, అవి నీ కాయలు నేను చింతకాయలు అనుకున్నా.
అరే చాలు పారా, మళ్ళీ సాయనట్టే మనల్ని తిడతాడు.
పారా రే పా.
ఒకటి నీకు, ఒకటి నీకు, ఒకటి నీకు, ఒకటి నాకు, రెండు నీకు, రెండు నీకు, రెండు రెండు నాకు.
వీళ్ళేమో ఇక్కడ ఏమో చేస్తారుగా, నేను చూస్తా పోయి.
నీకు నీకు నీకు.
అని మరి నాకు
అబ్బరే బిడ్డ, పాడకల్లే పులకలెక్క మళ్ళీ వచ్చిండ్రా.
ఇది నాకు ఈరా అబ్బాయి, ఇదిరా ఇదిరా ఏ ఏ పొడా ఇటు ఇయ్యి.
ఇయ్యబా.
మరి బిడ్డ నాకు ఈవెంట్ ఒక్కటి కూడా ఇస్తలేరు గారు, మీ సంగతి నేను చెప్తారా?
నువ్వు ఎవరికి చెప్పుకుంటావు చెప్పుకోపో.
ఇవి ఇక సాయిగానలో నాకు తెలుసు, నేను సాయిగానికే పోయి చెప్తా మీ సంగతి. రేపు పొద్దున అక్కడ పిలిపిస్తాడు బిడ్డ, మీ సంగతే చెప్తా నేను. నాకు
అబ్బాయి అన్నకు తెలిసినట్టుంది యారా.
అబ్బరే బిడ్డ, మీరు ఈవెంట్ నాకు ఇయ్యరు గారా, మీ ఆట నేను ఎట్లా చెప్పాను అట్లా చెప్తా. ఏత్తే గుడిసే పికెట్ తొడిసే బిడ్డ, ఏత్తే గుడిసే పికెట్ తొడిసే బిడ్డ, మీ సంగతి చెప్తా, దానికే చెప్తా, నేను పోతా. నాకు
ఏమైందన్న గట్ల ఆపుతావు?
ఎటు పోయినవురా?
ఇప్పుడే పోయి అన్నం తినేస్తానన్న.
నువ్వేమో అన్నం తిన్నారు పోయినావు, వాళ్ళేమో కాయలు తెంపక తింటారు అక్కడ.
ఎవరే వాళ్ళు?
అరవిందు, లక్కీ, ఆ శివగాడు ముగ్గురు కలిసి అక్కడ తింటారు. పా
మిట్ట మధ్యాహ్నం అని ఎవరు రాడని నేను పోతే కొంప ముంచిరుగా ఇల్లు.
నేను చెప్పిన అయితే వాళ్ళకి చెప్పకు, నేను పోతానా, నువ్వు పోయి వాళ్ళ లగ్గాన్ని చూసి నువ్వు రాయి ఇంటికి. ఇక
బండి సౌండ్ అయితే అరే సాయి అరే సాయి.
ఎటు పోతానవరా?
ఏం లేదన్న, మా అక్కలు ఇంటికి పోతానా.
మొన్న దీపాలు అయిపోయాయి, ఇప్పుడు ఎందుకురా?
ఏ పోవాలన్నట కదా అన్న, పోయి భోజనం చేయన్నట. అక్క చెల్లెళ్ళు ఉంటే మంచిదటగా.
అవును అవునా, నాకు కూడా తెలియదురా, నేను ఇంతవరకు ఎప్పుడు ఇట్లాంటిది తినలేదు, ఇప్పుడే కొత్తగా వింటాను నువ్వు చెప్తేనే.
ఏం ఏమో అన్న, నాకు కూడా తెలియదు మరి. మీకేమన్నా తెలుసా?
తెలిస్తే కామెంట్ చేయండి.